Power star Pawan Kalyan గారు నటించిన hari hara veeramallu మూవీ ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్? అట్లానే దీంట్లో ట్విస్టుల మీద ట్విస్టులు కూడా ఉన్నాయి అన్నట్లుగా కూడా చెప్తున్నారు. సో మూవీ రివ్యూ ఏంటంటే ఏం చెప్తారు?
ఇది ముందుగా ఊహించిందే, దాంట్లో పెద్దగా చెప్పడానికి కూడా ఏముండదు. ఎందుకు ఉండదు అని అంటున్నానంటే అందరికీ ఫ్యాన్స్ ఉంటారేమో కానీ pawan kalyan గారికి భక్తులు ఉంటారు. తర్వాత ఎప్పుడూ లేనిది ఈ సినిమాకి తాను భుజానికి ఎత్తుకొని మరీ publicity చేస్తున్నారు, అందరికీ పేరు పేరున ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
Yes
ఆ రోజు మీడియా మిత్రులకు సెపరేట్గా పెట్టిన ప్రెస్ మీట్ ఒక ఈవెంట్లే కాకుండా మళ్ళీ ఈవినింగ్ శిల్పకళా వేదికలో కూడా ఒక ఈవెంట్ నిర్వహించారు.
yes
so ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే ఆయనే చెప్పాడు దానికి ఎక్స్ప్లెనేషను. డిప్యూటీ సీఎం ఇప్పుడు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నాడు, ఆయన చాలా బిజీ పర్సన్ అయిపోయాడు, ఐదు శాఖలకు మంత్రి, దాంతోపాటు ఉప ముఖ్యమంత్రి. సో ఒకసారి రేంజ్ పెరిగిపోయింది, పట్టించుకోవట్లేదు అని అంటారేమో అని ఒక పక్క, అంటే కొద్దిగా సొసైటీ అన్నా మీడియా అన్నా కొంత భయం ఉంటున్నాడే బాధ్యతగా ఉంటాడు, అందులో ముందు వరుసలో ఉండే వ్యక్తి ఈయన.
yes
సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంటర్వ్యూస్ ఇస్తూ అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా ఉంది ఇలా అనుకుంటారు కాబట్టి నేను రాజకీయాల్లోకి వెళ్ళిపోవడము, ఓడిపోవడము, మళ్ళా రావడము, గెలవడము, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అవ్వడం, ఈ ప్రాసెస్లో ఎప్పుడో అనుకున్న స్టోరీ అవ్వలేదు అని చెప్పి చెప్పారు.
yes
అయితే సినిమా అయితే ఒకటి ఎన్నో ఏళ్ళుగా వేచి చూస్తున్నారు pawan kalyan సినిమా ఎప్పుడా ఎప్పుడా, hari hara veeramallu, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, వీటిలో ఏది ముందు వస్తుందని. hari hara veeramallu ముందే రావాలి, దాని అనుకున్న ప్రకారం వచ్చేసింది. దానికి కూడా ఆయన చాలా కష్టపడి కసిగా చేశాడు. అది మనకు ఆ సినిమాలు ఇప్పుడు కనబడుతుంది ఆ కసి అనేది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్పేది ఏంటంటే అన్నయ్య గారిలాగా నేను పెద్ద స్టార్ను కాదు, అన్ని రకాల ఎలిమెంట్స్ కూడా ఆయన పండించలేనని ఆయనే చెప్తాడు. అది మనకు తెలుస్తుంది కూడా. డ్యాన్స్ అనేది ఎందుకో పెద్దగా ఇష్టం ఉండదు, కష్టంగా ఉంటుందని. బట్ ఆయన బాగా చేయ చేయ చేయగల ఎలిమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఏంటి, ఫైట్స్ అంటే యాక్షన్ సన్నివేశాలు, కొంచెం ఉగ్రంగా ఉగ్ర రూపంలో ఉండే సన్నివేశాలు, కామెడీ ఒకటి ఎక్స్ట్రాడినరీగా పండిస్తాడు ఆయన మనం గత సినిమాలు చూస్తే.
yes
వీటితో పాటు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల ఏ కత్తిసాము, కర్రసాము ఇట్లాంటి ఏవైనా కూడా అవలేలుగా చేసిగలుగుతాడు ఆయన. సో అవి మనకి ఇక్కడ క్లైమాక్స్లో అది బాగా కనిపిస్తుంది ఆయనకి ఎంత ఇంట్రెస్ట్ ఏంటని. ఈవెన్ సాంగ్స్ పరంగా కూడా ఆయన కొన్ని రకాల ఎలివేషన్స్ నడుస్తూ ఉంటుండగా తీసిన మార్షల్ ఆర్ట్స్తో తీసిన వాటికి కొరియోగ్రాఫర్ని పెట్టుకొని విత్ మార్షల్ ఆర్ట్స్తో పెట్టి తీసినట్టుగా మనకు తెలుస్తుంది, అనిపిస్తుంది సినిమాలో కూడా. సో ఓవరాల్గా అయితే సినిమా బాగుంది. ఫ్యాన్స్కి చా మన అంటే సాధారణ మనుషులకే చాలా బాగుంది సినిమా అంటే మరి ఫ్యాన్స్కి ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి.
yes
ఇంతవరకు ఎక్కడా బ్యాడ్ టాక్ రాలేదు, బ్యాడ్ రివ్యూ కూడా రాలేదు. నేను కూడా అదే చెప్తున్నాను.
సినిమా అయితే బాగుంది. పైగా జనాలందరూ దాన్ని ఏమంటారు, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు కదా ఇప్పుడా ఇప్పుడా అని. అలాంటప్పుడు ఎలా ఉంటుంది, అసలు తెర మీద కనబడితే చాలు సినిమా బొమ్మ హిట్టు అనుకునే స్థాయి నుంచి సినిమాలో ఏమాత్రం కంటెంట్ ఉన్నా ఎత్తిపడేస్తుంది కదా. సో అలాంటిది సినిమాలో మంచి కంటెంట్ ఉంది. ఎస్పెషల్లీ క్రిష్ మంచి అంటే సరైనోడినే చూ చూస్ చేసుకొని కాన్సెప్ట్ తీశారు క్రిష్. అది జాగర్లమూడి, అది అనుకున్నట్టుగానే అది మనకు తెర మీద కనిపిస్తుంది ఆ కాన్సెప్ట్. బట్ చిన్న చిన్న ఎలి మాడిఫికేషన్స్ కానీ కొన్ని కొన్ని ఎలివేషన్ సీన్స్ కానీ బాగా చేశారు.
ఎస్
ట్విస్ట్ ఏంటంటే ఇందులో బాలయ్య గారు ఒక దగ్గర కనిపిస్తారు. ఇంకెలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అసలు ఒకవైపు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా సినిమాల్లో చేస్తున్నప్పటికీ అదే కూటమిలో ఉన్న మరొక ఎమ్మెల్యే ఒక సూపర్ స్టార్ బాలయ్య అంటే ఈ మధ్యకాలంలో మీరు అబ్జర్వ్ చేస్తే సీనియర్ సూపర్ స్టార్లు అందరిలో ఒకల్లా బాలయ్య గారికి ఉన్న ఇమేజ్ ఎవరికీ లేదనే చెప్పాలి.
ఎస్
అంటే ఎందుకో మరి ఒక ఒక ప్రపంచం నాకు వచ్చేసింది, ఎక్కడికి వెళ్ళినా జై బాలయ్య అనే నినాదాలు రావడం, ఒక దాన్ని ఏమంటారు, ఒక ఫోబియా, ఒక బాలయ్య అంటే ఒక ఫోబియాలా తయారైపోయింది.
అవును. ఎస్ సార్. ఎస్ సార్, అవును.
సో అలాంటి సందర్భం, అలాంటి బాలయ్య మరలా pawan kalyan గారి సినిమాలో మరలా కనపడడము, మల్టీ స్టార్ కాన్సెప్ట్ మనకు కూడా వచ్చింది నేతృత్వంలో. పాన్ ఇండియా లెవెల్లో ఓవరాల్గా అన్ని కంట్రీస్లో రిలీజ్ అయిన సందర్భంగా ఖచ్చితంగా కలెక్షన్ల విషయం పక్కన పెడితే సినిమా బాగుంది.
ఎస్ సార్, అసలు మూవీ రిలీజ్ కాకముందు వరకు వీళ్ళిద్దరి కాంబో ఒకే స్క్రీన్ మీద అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు అనుకోవచ్చు మనకి ఫ్యాన్స్.
ఎవరు అసలు ఎక్కడ లీక్ చేయలేదు.
అవును
అదేంటది మీరు అంటే మళ్ళీ నేను లీక్ చేసినా బాగోదు, ఫ్యాన్స్ కొడతారేమో.
అవును.
మనం ఆన్ స్క్రీన్ మీద చూడాల్సిందే, అది ఎట్లా చూపించారన్నది మనం ఆన్ స్క్రీన్లో చూడాలి. ఇకపోతే pawan kalyan గారి పర్ఫార్మెన్సు ఏదైతే మొఘలులు సామ్రాజ్యం నుంచి పడిన కష్టాలు, మొఘలు ఏదైతే ఔరంగజేబు అంటే తండ్రిని బంధించాడు, అన్నని చంపేశాడు, ఇన్ని ఘాతుకాలు చేసి సింహాసనం మీద కూర్చున్న వ్యక్తి ఎంతోమందిని ఇబ్బంది పెట్టాడు.
ఎస్
రీసెంట్గా మనం చావా సినిమా చూస్తే కూడా సంభాజీ మహారాజ్కి ఎంత దారుణంగా హింసించాడో మనం చూసాం. సో అట్లాగే ఇది ఒక కోహినూరు వజ్రానికి సంబంధించిన స్టోరీని చాలా అద్భుతంగా కృష్ణా జిల్లా అదే మచిలీపట్నం తీర ప్రాంతం సంబంధించిన ఒక వ్యక్తి దాన్ని ఆ ఔరంగజేబు పరిపాలన ఎలా ఎదురించాడు అంటే, ఇప్పుడు ఒకప్పుడు ఇది ఉండేది, హిందువుగా బతకాలంటే రకరకాల జిజియా పన్నుని రకరకాల పన్నులు విధించి వీళ్ళే కొంచెం ఎక్స్ట్రా, మతం మారితే నీకేమో ఏ ఇబ్బందులు లేవు, మతం మారలేదా నువ్వు ఖచ్చితంగా ఈ పన్ను కట్టాలి అని మరో దానికి ఒత్తాసు పలికినట్టుగా ఈ నవాబు కూడా ఉండేవాడు, ఏది హైదరాబాద్ నవాబు.
ఎస్
సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక వీరుడు ఎలా అధిగమించి ముందుకొచ్చాడు, హరిహర వీరు, hari hara veeramallu అంటే హరి హరుడు ఇద్దరు విష్ణువు శివుడు కలిసిన ఒక అంశము ఎంత పవర్ఫుల్గా ఉంటుందో ఆ పవర్ఫుల్గానే టైటిల్ కూడా దానికి రిలేటెడ్గానే ఉంది కొంచెం. అంటే ఎందుకంటున్నానంటే ఏదైతే pawan kalyan గారు సనాతన ధర్మాన్ని లేవనెత్తుకున్నారో దానికి ప్రొపోర్షనేట్గానే ఈ కథ కూడా ఆయనకి బాగా సూట్ అయిందేమో నాకు అనిపించింది.
Yes sir, actually story కూడా చ ముందే రిలీజ్ చే అదే రివీల్ చేసినట్టున్నారు. అయినప్పటికీ కూడా సో స్క్రీన్ మీద ఎలా కనిపించింది అంటే ఏమని చెప్తారు సార్?
స్టోరీ రివీల్ చేసిన ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ పవన్, అలాంటి pawan kalyan గారికి వర్తించవండి. ఎందుకు వర్తించమంటున్నానంటే అత్తారింటికి దారేది సినిమా రిలీజ్కు ముందు మొత్తం వచ్చేసింది పైరసీ, అవునా?
అవును.
క్లియర్ పిక్చర్ అంటే మంచి ప్రింట్ వచ్చేసింది. అయినా ఎక్కడైనా తగ్గిందా అత్తారింటికి దారేది? భయంకరంగా ఆడేసింది. బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ కదా, musical hit కూడా మరి అత్తారింటికి దారేది.
Yes
అటువంటి రిలీజ్ అయిపోయిన సినిమానే జనాలు థియేటర్కి వెళ్ళి చూశారు, ఆదరించారంటే అది pawan kalyan రేంజ్. సో ఇక్కడ జస్ట్ స్టోరీ లైనే తెలుసు. ఇప్పుడు అలా అంటే రాజమౌళి గారు కూడా ఒక స్టోరీ లైన్ చెప్తారు, చెప్పి మీ ఊహకే వదిలేస్తున్నాను, ఎలా తీస్తాను చూడండి అన్నాడు, ఛాలెంజ్గా తీస్తున్నాడు.
yes
దానికి అక్కడికి వెళ్ళాక విజువల్ వండర్ నిజంగా రాజమౌళి గారి సినిమాలు అంటే. సో ఇక్కడ కూడా స్టోరీ లైన్ చెప్పారు, బ్రహ్మానంద గారు స్టోరీ లైన్ చెప్పేశారు, తనికెళ్ళ భరణి గారు స్టోరీ లైన్ చెప్పేశారు. కోహినూర్ అనే వజ్రం మనకి ఇండస్ట్రీలో కూడా ఒక కోహినూర్ ఉంది, అదే pawan kalyan అన్నాడు ఆయన తనికెళ్ళ భరణి.
yes
సో ఆ వజ్రం గురించి ఎలా ఫైట్ చేశారు, ఎలా చేశారు, ఎలా కాపాడుకున్న తన ప్రజల్ని ఆ అటువంటి నవాబుల పరిపాలన నుంచి కానీ లేదా ఔరంగజేబు లేదా మొఘలుల పరిపాలన నుంచి కానీ ఎలా కాపాడుకున్నారు, దానికి వచ్చిన వీరుడేంటి. పైగా ఇది పార్ట్ వన్, పార్ట్ టూ కూడా కాన్సెప్ట్లో ఉంది.
yes
maybe ఆయన మరి మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రకారం చూస్తే ఇంకా నేను చేయను అని అంటున్నాడు. మేబీ పార్ట్ టూని ఈయన కొన్ని సీన్స్ ఆల్రెడీ తీసేసి ఉండొచ్చు, ఈయన elevation సీన్స్ని వాడుకొని పార్ట్ టూలో మేబీ ఒక బాలయ్య గారిని చేస్తారేమో, ఎవరికి తెలుసు.
okay yes sir.
ఇప్పుడు గతంలో Aditya three six nine song అంటే ఇప్పుడు మళ్ళీ చెప్పేస్తే స్టోరీ చెప్పినట్టుగా ఉంటుందేమో కూడా, బా బాలయ్య గారు ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో శ్రీకృష్ణదేవరాయలు గారు చేశారు కాబట్టి ఆయన మనవడో ముని మనవడుగా ఏదో వచ్చి ఒక క్యారెక్టర్ పెట్టినా చేసినా చేయుండొచ్చు చేస్తుండొచ్చు. ఎందుకంటే ఏం రత్నం గారు కూడా అదే చెప్పారు, పార్ట్ టూ ఉంటుంది, ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ మీద ఉంటుంది, బట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే నమ్మకం అయితే మాకు ఉంది, అంత జాగ్రత్తలు తీసుకున్నాం, అన్నిటికీ ఒకటికి రెండుసార్లు పరిశీలన చేసుకున్నాం. ఈయన కూడా ఏదో సినిమా చేసేసాను కాకుండా రాజకీయాలకు వెళ్ళిపోయాడు, ఏదో పెండింగ్ ఉన్నాయి కదా చేసేసాను కాకుండా భుజానికి ఎత్తుకొని బాధ్యతగా చేశాడు ఆయన.
అవును.
ఒక రోజు సండే వస్తే డే అంతా కష్టపడ్డారు, లేదంటే ఆయన ఇంటికి దగ్గరలో టూ అవర్స్ సెట్ వేసి మరీ చేసుకున్నాడు. అంటే సినిమాలో రాజకీయాలకు వెళ్ళిపోయాడు, ఏముందిలే ఈయన ఏం యాక్ట్ చేసినా నడుస్తుంది అనుకోలేదు. చేసిన సినిమానైనా ఒప్పుకున్న సినిమాను కాబట్టి సంతకం పెట్టాకటి ఖచ్చితంగా బాగా చేసి తీరాలి, తర్వాత చేస్ చేయనని కూడా చెప్పినట్టున్నాడు. ఆల్మోస్ట్ all producing చేస్తాను ఏమో కానీ సినిమాకి నటించడం మాత్రం ఉండకపోవచ్చు, ఇంకా రాజకీయాలకు వెళ్ళిపోయాక అన్నట్టు.
Yes
సో అలాగన్నప్పుడు మరి ఎంత కసిగా చేస్తాడు, ఇంకా ఈ మూడు సినిమాలే చివరి సినిమాలు అవుతాయి.
yes
సో సినిమా అయితే pawan kalyan రేంజ్కి తగ్గ సినిమా అది. అంటే ఆయన మెంటాలిటీకి, ఆయన యాటిట్యూడ్కి, లేదంటే ఆయన బిహేవియర్కి సూటబుల్ అయిన సినిమా రావడం అంటే క్రిష్ అలా ఫస్ట్ ఎంచుకొని ఆయన కథ చెప్పడమే అక్కడే సగం సక్సెస్.
yes sir. Yes
ఇప్పుడు సినిమా అసలు కనబడితే చాలు అనుకున్నప్పుడు ఎంత బాగా తీస్తే ఇంకా ఏముంటుంది చెప్పండి, అద్భుతం కదా అది.
yes sir. అవును. Okay okay sir, thank you.
Thank you.